నియమము అంటే నిబంధన ప్రకారము, దైవ చట్ట ప్రకారము క్రమ పద్ధతిలో పోరాడాలి. అలా చేయకపోతే కిరీటము దొరకదు. ఎందుకు నిబంధన ప్రకారముగా, దైవ చట్ట ప్రకారముగా క్రమ పద్ధతులలో పోరాటం చేయాలంటే నరుని కాలము యుద్ధకాలం. యోబు గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనం. యోబు గ్రంథము,
భూమి మీద
భూమి మీద నరుని కాలము యుద్ధ కాలము కాదం.
నరుని యుద్ధ కాలము
అంటే శత్రుశేషముంటున్న కాలం ఇది, శత్రువులు దాడి చేసే కాలం ఇది, శత్రువులు ఇదిగో మనలను హతమార్చే కాలం ఇది, అంచే కాలం ఇది. అంటే శత్రువు మన మీద తన ఖడ్గమునెత్తి కాచుకు కూర్చున్న కాలం. కనుక నువ్వు పోరాడినప్పుడు తెలివిగా, నియమము ప్రకారముగా, నిబంధనల ప్రకారముగా, దైవ చట్ట ప్రకారముగా అంట. నిబంధన ఉందందులో, దైవ చట్టం ఉందందులో, ఆ క్రమ పద్ధతి ఉందందులో, ఆ మూడింటి ప్రకారముగా నువ్వు పోరాడుకుంటే నీకు కిరీటము దక్కదు అన్నాడు చూడు. ఏం దక్కదట? కిరీటము దక్కదు. అసలు ఎందుకు ఈ కిరీటం కోసం మనం పోరాటము చేయాలి? అది నియమముగా, అవును, క్రమపద్ధతిలో, ఏమండి, ఎందుకు పోరాటం చేయాలి అంటే ప్రకటన గ్రంథములో ఒక మాట చెప్పబడుతుంది ప్రేమని వరలారా. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనం. మరియు ఆ గుర్రము మీద కూర్చున్న వాని,
వానితో
గుర్రం మీద కూర్చున్న వానితోను
సేనతోనూ
ఆయన సేనతోను యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడియుండగా చూచితిని.
యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును వారి సేనను చూచితిని.
గుర్రం మీద కూర్చుంటున్న ఒక రాజుతో అతని సైన్యముతో క్రూర మృగము యుద్ధము చేయాలని సిద్ధంగా ఉంది.
యుద్ధం
అంటే ఒక శత్రుశేషం ఉంది. భక్తి అనగానే ఆషామాషిగా లైట్గా తీసుకొనటానికి వీలు లేదు. భక్తి అనగానే వెసులుబాటును బట్టి చేసేది కాదు. క్రైస్తవం అనేది ఖాళీ దొరికితే చేసేది కాదు. క్రైస్తవ్యం అనేది ఖాళీ దొరికితే నేను వెళ్ళాలనేది కాదు. పర్లేదు, ఈరోజు నాకు ఏ పనులు లేదులే, నేను వెళ్ళి వినొచ్చులే అనుకునేది కాదు క్రైస్తవ్యం. ఎందుకంటే శత్రువు ఎదురుగా తన ఖడ్గములను, తన ఆయుధాలను చేత పట్టుకుని ఉన్నాడు. ఏం చేత పట్టుకుని ఉన్నాడండి? యుద్ధాన్ని చేయుటకు త్వరపడుతున్నాడు వాడు. ఎంత త్వరపడుతున్నాడంటే ఎవరిని మృంగుదునా, సమయము తనకు తెలుసు, సమయము విలువ తనకు తెలుసు. జ్ఞానంలో మనల్ని వినియోగించుకోమంటే వాడు జ్ఞానంలో కంటే ఎక్కువగా సమయాన్ని వినియోగించుకుంటున్నాడు. ఆ గుర్రం మీద కూర్చున్న వానితోనూ, మళ్ళీ చదవండి క్లియర్గా.
మరియు ఆ గుర్రము మీద కూర్చుని
మరియు ఆ గుర్రము మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగము భూరాజులను వారి సేనలను కూడి ఉన్నారు.
ఆయన సేన యుద్ధం చేయుటకై ఆ క్రూర వారి సేనలను కూడియుండగా
అంటే సిద్ధపడిపోయారు, సిద్ధంగా ఉన్నారు. ఎవరెవరు? భూరాజులు.
సేన.
ఎవరట? భూరాజుల అధికారులు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరితో? గుర్రం మీద కూర్చుంటున్న వ్యక్తితో. ఆయన ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో, ఆయన నమ్మిన ప్రజలతో యుద్ధం చేయాలట. ఇప్పుడు ఈ యుద్ధములో నువ్వు గెలిస్తే, ఈ యుద్ధములో నియమాన్ని పాటిస్తే, ఈ యుద్ధములో ఒక క్రమ పద్ధతిని నువ్వు ఆచరిస్తే, ఈ యుద్ధములో ఏమండి దైవ చట్టాన్ని ఫాలో అయితే, ఈ యుద్ధములో నిబంధనగా నువ్వు పోరాటం చేస్తే నీకేం దొరుకుతుందో తెలుసా? కిరీటం దొరుకుతుంది.